వచ్చిందా? నమస్కారం అండి, నమస్కారం. నా పేరు వంశీకృష్ణ పరిమళ. గతంలో అవధాన వికాస పరిషత్తు వారు ఒక పద్య రచన పోటీ పెట్టారు. దానికి సంబంధించి 35 పద్యాలు రాసి పంపడం జరిగింది. దాంట్లో నాకు రెండవ బహుమతి వచ్చి మహావధాని శ్రీ గరికపాటి నరసింహారావు గారి చేతుల మీదుగా బహుమతి పొందే అవకాశం కూడా కలిగింది. అవకాశం అందించిన నిర్వాహకులకు ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. దాంట్లో ఒక పద్యాన్ని నేను గతంలో యూట్యూబ్లో పెట్టడం జరిగింది. ఆ పద్యం లింకు మీకు లింకులో షేర్ చేస్తాను. మిగతా 34 పద్యాలను చెప్పడానికి ప్రయత్నం చేస్తున్నాను. ఇది చంపకమాల ఛందస్సులో రాయడం జరిగింది. చంపకమాల ఛందస్సులో అంశం వచ్చేసి మానవ సంబంధాల గురించి అంశం. ఇది చంపకమాల ఛందస్సులో జరిగింది. కొన్ని తప్పులు ఉన్నప్పటికీ మీరు అర్థం చేసుకుని సహృదయతో హృదయంతో నన్ను ఆశీర్వదిస్తారని కోరుకుంటూ ఇప్పుడు రెండవ పద్యం, మొదటి పద్యం మీరు లింకులో చూడొచ్చు. రెండవ పద్యం నుంచి చెప్తూ వెళ్తాను. ఇలన మనుష్య జీవితము ఇంత వినోద విలాసమున్న బాధలను ముగింపరు, పరమధర్మ వివేక సుబోధ నేర్చి మిత్రులను గడింపరెవ్వరికి తృప్తి పదాన సహాయమివ్వరు, విలయ విషాద గంటికలు వీనుల విందు తమాష వీరికి. ఇలన అంటే భూమి మీద మనుష్య జీవితమున ఇంత వినోద విలాసమున్నా, మనుషుల జీవితంలో ఇంత ఇంత ప్రపంచంలో ఈ మనుషులు ఎట్లాంటి వాళ్ళు అంటే, ఈ ప్రపంచంలో ఇలన మనుష్య జీవితమున ఇంత వినోద విలాసమున్నా, ఇన్ని వినోదాలు విలాసాలు ఉన్నప్పటికీ బాధలను ముగింపరు. వారు బాధ అనేది విడిచిపెట్టరు. ఎంతసేపు బాధ వరకు వెళ్తారు కానీ మనిషి గురించి మన ఉన్న వినోదాన్ని వాళ్ళు స్వీకరించరన్నమాట, బాధల్లో ఉంటారు. పరమ ధర్మ వివేక సుబోధ నేర్చి, ధర్మం చెప్పే మంచి వివేకాన్ని, సుబోధల్ని, మంచి మాటలు నేర్చి మిత్రులను గడింపరు. నువ్వు నాలుగు మంచి మాటలు చెప్తే నీ దగ్గరికి నలుగురు వస్తారు. ఆ నలుగురు నీతో ఉన్నప్పుడు నువ్వు సంతోషంగా ఉంటావు. నీకు సంతోషంగా ఉన్నప్పుడు బాధ అనేది దూరం అవుతుంది. కానీ మనుషులు అనేవారు ఇళ్ళలో ఇంత సంతోషం ఉంది, ఎక్కడుంది సంతోషము? ఈ ధర్మ బోధనలో ఉంది, ధర్మం నేర్చుకుంటూ ఉంది, మంచి మాటలు చెప్పడంలో ఉంది. అది నేర్చుకోరు, నేర్చుకొని నలుగురు మిత్రులను తెచ్చుకోరు. తెచ్చుకోకుండా అదే బాధల్లో ఉంటారు. విలాసమున్న బాధలను ముగింపరు, బాధలను ముగించి పెట్టరు. ఏం చేస్తారు? పరమధర్మ వివేక సుబోధ నేర్చి మిత్రులను గడింపరు. ధర్మము నేర్చుకొని మంచి మాటలు నేర్చుకొని నలుగురికి చెప్పి నలుగురు మిత్రుల్ని తెచ్చుకోరు. ఎవ్వరికి తృప్తి పదాన సహాయం ఇవ్వరు. పోని మంచి మాటలు చెప్పకపోయినావు, ఓ రూపాయి ఎవరికైనా దానం చేసినావా తృప్తిగా? అలా దానం చేయరు. నువ్వు రూపాయి దానం చేసినోని కాదు, నాలుగు మంచి మాటలు చెప్పినోని కాదు, నీకు మిత్రులు ఎక్కడికి వస్తారు? మిత్రులు లేనప్పుడు సంతోషం ఎక్కడికి వస్తుంది? సంతోషం లేనప్పుడు నీకు లేదు దుఃఖమే కదా. వీరికి తమాషా ఏంటంటే విలయ విషాద గంటికల వీణుల విందు తమాష వీరికి. వీరికి ఏం కావాలి? ఎవరెవరు ఎక్కడ కొట్టుకొని చచ్చిపోయారు, ఎవరెవరు ఎలా తెచ్చుకుంటున్నారు, ఎవరి ఎవరింట్లో ఏం సమస్య ఉంది, ఎవరు ఎలా బాధపడ్డారు, ఇవన్నీ ముచ్చట్లు పెట్టుకుంటూ నలుగురు ఏం కూడారు, ఓహో వానికి ఇలా అయిందట, వానికి అలా అయిందట, వాడు ఇలా బాధపడుతున్నాడట, వాడు అలా బాధపడుతున్నాడట అని మాట్లాడుకుని తప్పిస్తే నాలుగు మంచి మాటల గురించి చెప్పుడు కానీ, పోనీ ఆ వచ్చిన మీ ఇంట్లో బాగున్నారా, మీకేం కష్టం వచ్చింది అడుగుడు కానీ అనేది ఉండదు. ఈ మనుషులకు ఏంది అంటే వీళ్ళకు వీణుల విందు, వీళ్ళకు తమాషా ఏంటంటే వీళ్ళకు చెవులకు ఇంపుగా ఏముంటాయంటే విలయ విషాద గంటికల వీణుల విందు. ఓకే, విలయ విషాద గంటికల అంటే ఏదైనా ప్రళయం వస్తే, ఏదైనా విషాదం జరిగితే అవి వింటుంటే వీరికి చెవులో హాయిగా ఉంటుంది. అవి వినడం దానికి జీవితాన్ని అర్పిస్తారు. కానీ నాలుగు మంచి మాటలు చెప్పడానికి, నాలుగు మంచి మాటలు నేర్చుకోవడానికి, లేదా నలుగురికి తృప్తిగా, ఓకే, గడింపరెవ్వరికి తృప్తి పదాన సహాయమివ్వరు, ఎవరికి తృప్తిగా ఒక రూపాయి దానం చేయరు. అలాంటి మనుషులు ఉంటారన్నమాట. ఇదే విధంగా నేను అసలు మానవ సంబంధాలు అనే అంశం ఇచ్చినప్పుడు ఏవేవి గుర్తుకొచ్చాయో అన్నిటి గురించి ఒక్కొక్క పద్యం రాయడం జరిగింది. ఇప్పుడు ఈ రెండో పద్యం ఏంటంటే మనుషులు నలుగురు మంచి మాటలు మాట్లాడరు, నలుగురు రూపాయలు దానం చేయరు, ఎంతసేపు విలయం గురించి, ప్రళయాల గురించి, విషాదాల గురించి మాట్లాడుకుంటారు అన్న అర్థంతో, భావంతో ఆ పద్యం రాశాను. ఇప్పుడు రెండో పద్యం వచ్చేసరికి కొడుకులు లేరు తల్లులకు కోరిన బువ్వతో పిండమివ్వగా, తడువగరారు కూతురులు తండ్రి రుణంబుల సేవ చేయగా, అడిగిన నవ్వునంట జనులందరూ పక్కున ఒక్క పెట్టున, అడుసుకే దిక్కులేరనుచు ఆబ్దిక కాకి పితూర్లు ఏమని. ఈ రోజుల్లో ఏమైపోయిందంటే సంవత్సరికాలు, ఏడాది దినాలు, ఇప్పుడు ఏడాది సంవత్సరికాలు అని ఉంటాయి. చనిపోయిన వారికి మనము పితృతర్పణాలు అనేది చేస్తుంటాము. ఈ రోజుల్లో ఏమైపోయిందంటే పితృతర్పణాలు అవసరమా, వారు ఎలా చనిపోయారు, వాళ్ళకి దండం పెట్టుకోకుండా ఏమైంది, వాళ్ళని గుర్తు చేసుకోకుండా ఏమైంది అన్న దానిలో వెళ్ళిపోయి కొడుకులు లేరు తల్లులకు కోరిన బువ్వతో పిండమివ్వగా, తల్లులకు పితృణం తీర్చడానికి లేదా సంవత్సరికం చేయడానికి కొడుకులు అనేటోళ్ళు లేకుండా అయిపోయారు. తల్లిదండ్రులకు తడవగా రారు కూతురులు తండ్రి రుణంబుల సేవ చేయగా, తల్లిదండ్రులకు సేవ చేయడానికి లేదా బతుకున్నప్పుడు కానీ చనిపోయాక తర్పణాలు అర్పించడానికి కానీ కూతుర్లు కొడుకులు అనేవారు వారు మొత్తం వృద్ధాప్యంలో ఉన్న వృద్ధులను ఓల్డేజ్ హోమ్లో పాలు చేసి వాళ్ళని అసలు పట్టించుకోవడం లేదు. పోనీ అసలు సంవత్సరికం పెట్టమన్నా కూడా వాళ్ళు రాకుండా అయిపోయారు. ఇదే విషయం జనాలను అడిగితే వాళ్ళని ఇట్లా వాళ్ళ పిల్లగాడు ఇట్లా తండ్రికి తర్పణం పెట్టలేదు, తండ్రికి ఏడాదినం చేయలేదు అని వాళ్ళని అడిగితే అడిగిన నవ్వునంట జనులందరూ పక్కున ఒక్క పెట్టున. ఈ విషయాన్ని జనులను అడిగితే ఒక్క పిండ నవ్వుతారంట. ఎందుకు అంటే అడుసుకే దిక్కు లేదనుచు ఆబ్దిక కాకి పితూర్లు ఏమని. ఇడ బతికున్న వాళ్ళకి పెట్టనీకే ఎవరు లేరు, కొడుకులు కూతుర్లు వస్తలేరురా అంటే నువ్వు తద్దినాలు పెడతలేవు, పిండాలు పెడతలేవు, పిండాలు పెట్టి కొడుకులు వస్తలేరు, తద్దినాలు పెట్టి కూతుర్లు వస్తలేరు మాట్లాడతావేంద్రా అని జనాలు నవ్వేటువంటి పరిస్థితికి నేడు లోకం వచ్చేసింది. కాబట్టి తద్దినాలు పెట్టే కొడుకుల దగ్గర నుంచి అసలు బతుకున్నప్పుడు చూసుకునే కొడుకులు లేకుండా అయిపోయారు అన్న విషయము జనాల్లోకి వెళ్ళిపోయింది. జనాలు నవ్వుకుంటున్నారు, అట్లా హేళన చేస్తారు, ఇంకా ఉల్టా హేళన చేస్తారు మనల్ని. ఇప్పుడు ఉన్నప్పుడే తాగేటోళ్ళు లేరురా అంటే నువ్వు తద్దినా గురించి మాట్లాడుతున్నావని అని చెప్పేసి దాని గురించి ఒక విషయం రాయడం జరిగింది అనమాట. ఇప్పుడు ఇంకో పద్యము, గురు శిష్యుల సంబంధం ఎలా ఉంది అన్నది రాశాను. వినయము చచ్చే శిష్యులకు వీధుల పంతులు ఏడ్చే బోరునా. శిష్యులకు వినయం అనేది చచ్చిపోయింది. వినయం, గురువుని చూస్తే లేచి నమస్కారం పెట్టడము, గురువుకు భయపడడం అనేది చచ్చిపోయింది. వీధుల పంతులు ఏడ్చే బోరునా. పంతులు ఎవరికి చెప్పుకోలేక వీధులలో పడి ఏడుస్తున్నారు. ఎందుకంటే ఎవరన్నా కొట్టామనుకో, నన్ను తిట్టామనుకో, దండించామనుకో, వాళ్ళ సంఘాల వాళ్ళు వస్తారు, వాళ్ళ కుటుంబాల వాళ్ళు వస్తారు, మా పిల్లగాన్ని కొడతారా మీరు, మా పిల్లగాన్ని ఎందుకు కొట్టిరు మీరు, కొట్టాల్సిన అవసరం ఏంది, మీరు జీతాలు తీసుకుంటారు కదా, మీకు పైసలు ఇస్తున్నాం కదా, మీకు ఏం తక్కువైంది, మా పిల్లగాన్ని కొట్టి మీరు ఎవరన్నా అడుగుతారు కానీ ఎందుకు కొట్టిరు, మా పిల్లగాడు ఏం తప్పు చేసిందని అడిగేవాళ్ళు లేకుండా అయిపోయారు. వినయము చచ్చే శిష్యులకు, పోని శిష్యులన్నా బాగుంటురా, లేరు. శిష్యులు కూడా గురువు రాగానే నమస్కారం పెట్టడం, గురువుకు భయపడడం అనేది వదిలిపోయింది. వాళ్ళు అలాగే ఉన్నారు. వీధుల పంతులు ఏడ్చే బోరున. వీళ్ళని చూసి పంతులు ఏం చేయాలని అర్థం కాక, పిల్లలేమో ఇలా అయిపోయారు, తల్లిదండ్రులేమో అలా అయిపోయారు అని చెప్పి ఏం చేయాలని అర్థం కాక పంతులు వీధుల్లో ఏడుస్తున్నాడు. మరి పిల్లలు ఎలా అయిపోయారు, మరి అలా వదిలేస్తే ఏమైపోతారు పిల్లగాళ్ళు? ఒక తప్పు చేశాడు, కొట్టకుంటే వాడికి ఇంకో తప్పు చేయాలనిపిస్తుంది, వాడు ఎలా పోతాడు? ప్రణయపు ఊసుపోసులకు ప్రాంగణమాయను పాఠశాలలు. నిన్న మొన్న పేపర్లో వచ్చిందండి. ఏంటంటే ఒక 8వ తరగతి అబ్బాయి 9వ తరగతి అమ్మాయిని తీసుకొని పెళ్లి చేసుకుందామని చెప్పేసి విజయవాడ నుంచి హైదరాబాద్ రావడం జరిగిందట. అలాంటి జనరేషన్, అలాంటి తరం అనేది వచ్చేసింది. ఎందుకు? టీచర్, ఒక ఉపాధ్యాయుడు దండించినప్పుడు అతడు ఎందుకు కొట్టాడో అడగకుండా అతన్నే నిందించే తల్లిదండ్రులు వచ్చినప్పుడు పిల్లలు ఎలా అయిపోతారు? ప్రణయపు మూసుపోసులకు ప్రాంగణమాయను పాఠశాలలు. ప్రణయము ఏముంటుంది అక్కడ? వాళ్ళకి చదువు లేదు, సంజ లేదు, నేర్చుకోవాలనే అభ్యాసం లేదు. ఏముంటుంది? ఆకర్షణ ఉంటుంది. అమ్మాయి మధ్య అబ్బాయి మధ్య ఆకర్షణ ఉంటుంది. ఆకర్షణలో గురువు చెప్పే భయం లేదు, మొత్తం స్వేచ్ఛాజీవులు అయిపోతారు. వాళ్ళని అనేవారు ఉండరు కాబట్టి వారికి మిగిలింది ఇక ప్రణయం ఒకటే ఉంటుంది. కాబట్టి ఆ ప్రణయం ఊసిపోతులకి ఆ పాఠశాలలు అనేవి ప్రాంగణమైనది. వ్రణమున ముంచి బుద్ధులను వక్రమునొందెను నేటి బాల్యము. నేటి బాల్యం అనేది ఏం చేసింది? ఇలాంటి పుండులో ఉంచి వాళ్ళని వక్రదారి పట్టిస్తుంది. ఇలాంటి చెడుదారిలో పోయే పుండు వాళ్ళకి పట్టుకొని వాళ్ళని పక్కదారి పట్టిస్తుంది. కణమున చొచ్చిన జనము కూర్చిన సెల్లుకు చెల్లు ఎప్పుడో. వాళ్ళని పుండులు, వాళ్ళకి పుండు దేనికి కారణమైంది అంటే ప్రతి కణములో కణమున చొచ్చిన శనము కూర్చిన సెల్లుకు చెల్లు ఎప్పుడో. ఈ రోజుల్లో ఏమైపోయింది? ఇక సెల్ ఫోన్లు వచ్చేసి ఇన్స్టాగ్రామ్ రీల్స్, ఫేస్బుక్లు, యూట్యూబ్లు ఇవన్నీ వచ్చేసి చిన్న 5వ తరగతి పిల్లగాడు, 6వ తరగతి పిల్లగాడు కూడా వాళ్ళ వాళ్ళ వయస్సుకు మించి ఆలోచనలు చేస్తున్నారు. ఓ పక్క తల్లిదండ్రుల తల్లిదండ్రుల వాళ్ళ భయం లేదు. ఒక పక్క ఉపాధ్యాయులు భయపెడితే ఉపాధ్యాయులను నిందించే సమాజం వచ్చింది. చేతిలో సెల్ ఫోన్ వచ్చింది. మరి ఇంకా ఏం చేస్తారు వాళ్ళు? ప్రణయపు ఊసుపోసులకు ప్రాంగణమైపోయినాయి పాఠశాలలు. ఈ సెల్ ఫోన్ అనేది కణమున చొచ్చి మన సెల్లులో సెల్ అనేది, సెల్ అంటే కణం అనమాట. ఆ సెల్లులో ఈ సెల్ ఫోన్ అనేది చొచ్చి నాశనం పట్టించి పుండుని తెచ్చింది. ఎందుకు వక్రమునొందెను నేటి బాల్యము, నేటి బాల్యం వక్రమునొందింది. ఎందుకు ఉంది అంటే వ్రణమున ముంచి బుద్ధులను, వ్రణము అంటే పుండు, పుండులో బుద్ధికి పుండు పట్టించింది. ఏం పట్టించింది? బుద్ధికి పుండు ఏం పట్టించింది అంటే సెల్ ఫోన్ అనేది ప్రతి కణములో వచ్చి, ఇప్పుడు మన కణంలోకి వైరస్ బ్యాక్టీరియా పోతే అక్కడ అంతా పుండులాగా అవుతుంది అనమాట. అలాగా ఈ సెల్ ఫోన్లోని ప్రతిదీ కూడా మన కణంలోకి పోయి మన బుద్ధిని పుండు పట్టించింది. ఒక పిల్లగాల బుద్ధి అనే కాదు, తల్లిదండ్రులు కూడా గురువులను ఎందుకు నిందిస్తున్నారు అంటే వారు కూడా సమాజంలో ఎక్కువ చదువుకొని మాకంటే తెలివిగలవులా ఈ గురువులు, వాళ్ళు కొట్టుడేంది మా పిల్లల్ని, కొడితే మేము కొట్టాలే కానీ వీళ్ళెంత వీళ్ళ బతుకులెంత అన్న ఉద్దేశంతో వాళ్ళు వెళ్ళిపోతున్నారు. దానికి కూడా కారణము వాళ్ళ బుద్ధులకు కూడా పుండు పట్టడానికి కారణము, వాళ్ళ బుద్ధులకు కూడా వ్రణము రావడానికి కారణం ఏదయ్యా అంటే ఈ సెల్ అనేది ప్రతి కణములో చేరిపోవడం వల్ల ఇలా జరిగిందనమాట. ఇది నేటి సమాజం గురించి నేను చెప్పడం జరిగింది. అయితే తర్వాత పద్యం, ఇంకో పద్యము. ఒకరిని చూసి ఇంకొకరు ఓర్పుగా నేర్చి వధించే నీతిని. సమాజం ఎట్లయిపోయింది? ఒకళ్ళని చూసి ఒకళ్ళు ఓర్పుగా నేర్చి వధించే నీతిని. అగో వాడెట్లా చంపిండు నీతిని, అగో ఇట్లా చేస్తే స్కామ్ ఇట్లా చేయొచ్చట, ఆ స్కామ్ అట్లా చేయొచ్చట, ఇట్లా చేస్తే తప్పించుకోవచ్చట, అట్లా చేస్తే తప్పించుకోవచ్చట అని చెప్పేసి ప్రతి సామాన్యుడు, మధ్యతరగతి వాడు, పేదవాడు కూడా అసలు చట్టం అనేది ఉంది, న్యాయం అనేది ఉంది, మనం న్యాయంగా బతకాలి, ధర్మంగా బతకాలి, చట్టం ప్రకారం బతకాలి అనేది కాకుండా చట్టాన్ని ఎలా అతిక్రమించగలము, ఎలా చట్టం నుంచి తప్పించుకోగలము, ఎలా అన్యాయంగా అవినీతితో డబ్బులు సంపాదించగలము అని నేర్చుకొని ఒకరిని చూసి ఇంకొకరు ఓర్పుగా నేర్చి వధించే నీతిని. ఒకరిని చూసి ఇంకొకరు ఓర్పుగా నేర్చిర్రు. ఏం నేర్చిర్రు? మంచి నేర్చిరా? కాదు, వధించే నీతిని. నీతిని ఎట్లా వధించాలనేది నేర్చుకొని నీతిని చంపేసిరుగా. నేర్చుకుంటుడు కాదు, నీతిని వాళ్ళు నేర్చుకొని చంపేసిరు. సకలము మింగి వేయుటకు సర్వ విధానము సంగ చట్టమే. మరి వీళ్ళు ఇంత నేర్పుగా ఉండడానికి ఒక పక్కన తీసుకుంటే చట్టాల్లో లొసుగులు కూడా కారణం కావచ్చు. ఒక్కొక్క కేసు అనేది కొన్ని సంవత్సరాల పాటు జరగడం అనేది కూడా వీళ్ళు ధైర్యం రావడానికి, ఏముందిలే తప్పు చేస్తే ఈ రోజుకి వస్తుందా, బెయిల్ మీద రావచ్చు, లేకపోతే ఇంకో దాని మీద రావచ్చు, మనల్ని అడిగేవాడు ఎవరిని అనడానికి సకలము మింగివేయుటకు సర్వ విధానము సంగ చట్టమే. మొత్తము మింగివేయడానికి ఓ రకంగా చట్టము కూడా కొన్ని విధానాలు సూచించింది అని అనుకోవచ్చు మనము. నకలుదే ఒప్పు పూర్వముదే నష్టము అంటూ సమస్త లోకులు, నకలుదే ఒప్పు పూర్వముదే నష్టము అంటూ సమస్త లోకులు. ఇక్కడికి వచ్చేసరికి నేను ఇంకా ఏం చెప్దాం అనుకుంటున్నా అంటే, ఇప్పుడు ఒక పార్టీ అధికారంలోకి వచ్చింది, అది 5 ఏళ్ళు 10 ఏళ్ళు పాలిస్తుంది, దాని తర్వాత ఇంకో పార్టీ అధికారం వస్తుంది.
అదేం చేస్తుంది అంటే గతంలో వాళ్ళు అవినీతి చేశారు, అవినీతి చేశారు అంటూనే ఇదేమైనా నీతి చేస్తుందా? కాదు, ఇది దానికి మించి అవినీతి చేస్తుంది, అంతకు మించి ఎక్కువ పైసలు తింటుంది, అంతకు మించి జనాల నాశనం పట్టిస్తుంది. పోనీ ఈ విషయాన్ని జనాలను అడిగితే జనాలు పోనీ ఈ పార్టీని ఆ పార్టీని ఏమైనా అంటారా అంటే లేదు లేదు, ఇప్పుడు వచ్చిన పార్టీయే నకలుదే ఒప్పు పూర్వముదే నష్టము అంటూ సమస్త లోకులు. ఇప్పుడు వచ్చే పార్టీ ఏం చేస్తుందంటే ఫస్ట్ పార్టీ చేసింది తప్పు, ఈ పార్టీ చేసింది కరెక్ట్ అనుకుంటే జనాలు ఒక పార్టీకి ఒక పార్టీకి ఓ ఇప్పుడు వీడు చేసింది తప్పు, ముందు చేసినోడు కరెక్టే ఉండు, ముందు చేసింది తప్పు ఉంది, లేదు వీడు చేసింది తప్పు అన్నట్టు వాళ్ళు అసలు విషయాన్ని పక్క పెట్టి ధర్మంగా పోవడం న్యాయంగా పోవడం అనేది పక్క పెట్టి బెక బెక మన్న ఎప్పటికీ భారత ఆర్తి సమాప్తి అవ్వును. ఓకే, వాళ్ళు వీడు తప్పు చేసిండు వాడు తప్పు చేసిండు. ఇప్పుడు 5 ఏళ్ల ముందు ఒకడు మనల్ని పాలించిండు, 5 ఏళ్ల తర్వాత ఇంకొకడు పాలించిండు. మనం పోయి ఇప్పుడు పాలించినోడు అవినీతి చేస్తుండు కదా అంటామంటే వాడు ఇప్పుడున్న పాలకుల గురించి మాట్లాడకుండా ఏం మాట్లాడతారు? ఫలానా పార్టీ ఇప్పుడు తప్పు చేస్తుంది మాట్లాడితే మరి ఇంతకుముందు పార్టీ ఏం చేసిందండి అని మాట్లాడతారు. ఇంతకుముందు పార్టీ చేస్తే మనకి ఎందుకండి, ఇప్పుడు ఏం చేస్తుంది కదా మనకు కావాలి, ఇప్పుడు కదా అడిగామన్నాడు, ఇంతకుముందు పార్టీని గెలిపిమని అడిగితే తప్పు. ఇప్పుడున్న పార్టీ ఏం చేస్తుందని మాట్లాడితే అప్పుడు వాడేం చేశాడు, అప్పుడు వాడు చేసిందే తప్పు, ఇప్పుడు ఇది కరెక్టే చేస్తున్నాడు అన్న దిశలో వెళ్ళిపోయి అసలు విషయాన్ని పక్కదారి పట్టించి అనుకుంటే అసలు విషయాన్ని పక్కదారి పట్టించి అలా ముందు కొనసాగుతారు. కానీ నీతిగా బతకాలి, న్యాయంగా బతకాలి అని చెప్పేసి జనాలు మారరు. ఇట్లా బెకబెకమన్నా ఒకడొకడు ఆ కప్పను చూసి ఈ కప్ప, ఈ కప్పను చూసి ఆ కప్ప బెకబెక అన్నట్టు నువ్వు అంతకుముందు ఏమైంది ఇంతకుముందు ఏమైంది అని మాట్లాడుకుంటా ప్రస్తుత స్థితిని విడిచేస్తే భారత ఆర్తి సమాప్తి ఎప్పటికవుతుంది, ఈ భారతదేశ దుఃఖము ఎప్పటికి పోతుంది అని చెప్పేసి పద్యము. ఇప్పుడు 3 పద్యాలు మళ్ళీ చదువుదాం. ఇలన మనుష్య జీవితమునింత విలాద విలాసమున్న బాధలను ముగింపరు, పరమధర్మ వివేక సుబోధ నేర్చి మిత్రులను గడింపరు, ఎవ్వరికి తృప్తి పదాన సహాయమివ్వరు, విలయ విషాద గంటికల వీణుల విందు తమాష వీరికి. అది ఇంకో పద్యము. కొడుకులు లేరు తల్లులకు కోరిన బువ్వత పిండమివ్వగా, తడువగా రారు కూతురులు తండ్రి రుణంబుల సేవ చేయగా, అడిగిన నవ్వునండ జనులందరూ పక్కున ఒక్క పెట్టున, అడుసుకే దిక్కు లేదనుచు ఆబ్దిక కాకి పితూర్లు ఏమని, వినయము చచ్చ శిష్యులకు వీధుల పంతులు ఏడ్చే బోరున, ప్రణయపు ఊసు పోసులకు ప్రాంగణమాయెను పాఠశాలలు, వ్రణమున ముంచి బుద్ధులను వక్రమునొందెను నేటి బాల్యము, కనమున చొచ్చి నాశనము కూర్చిన సెల్లుకు చెల్లు ఎప్పుడో, ఒకరిని చూసి ఇంకొకరు ఓర్పుగా నేర్చి వధించే నీతిని సకలము మింగివేయుటకు సర్వ విధానము సంగె చట్టమే. నకలుది ఒప్పు పూర్వముదే నష్టము అంటూ సమస్త లోకులు బెకబెకమన్న ఎప్పటికి భారత ఆర్తి సమాప్తి అవును. ఇక్కడ ఒకరిని చూసి ఇంకొకరు అనేది జనాలను కాకుండా పార్టీని చూసినా కూడా, పార్టీ పరంగా చూసినా కూడా ఆ పార్టీని చూసి ఈ పార్టీ, ఇంకో పార్టీని చూసి ఇంకో పార్టీ మొత్తాన్ని మింగివేయడానికి ముందుకు వస్తున్నారు. వాళ్ళ మింగివేయడానికి ప్రజాస్వామ్యం అనే విధానము, చట్టం కూడా వారికి సహాయం చేస్తున్నట్టే ఉంది. ఆ పార్టీ తప్పు చేసింది, 5 ఏళ్ళు నాశనం పట్టించింది, మళ్ళీ దానికి కొనసాగే హక్కు ఎలా ఉంటుంది? ఒకసారి తీర్పు ఇచ్చినప్పుడు ఆ పార్టీకి మళ్ళీ కొనసాగే హక్కు అనేది చట్టంలో పెట్టడం ఓ రకంగా లొసుగు కావచ్చు. అందుకే మళ్ళీ 5 ఏళ్ళ తర్వాత మళ్ళీ వాళ్ళకి మళ్ళీ దొంగతనం చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. లేదా ఇప్పుడు దొంగతనం చేస్తున్న వాళ్ళు అలాగే కొనసాగడానికి కూడా ఉంటుంది అని చెప్పేసి. ఇంకోటి, ఇప్పుడు అడిగేవారు కూడా వాళ్ళు ఏమైనా ప్రశ్న చేస్తే గతంలో ఏం జరిగింది, గతంలో ఏం జరిగింది అని మాట్లాడతారు తప్ప ప్రస్తుతం వాళ్ళు ఏం చేస్తున్నారు అన్నదానికి ఆ సమాధానం చెప్పే అవకాశం లేకుండా పోయింది. ఎందుకంటే అడిగేవాడు ఆల్రెడీ అంతకుముందు గెలిచిన వాడే ఉంటాడు, ఇప్పుడు గెలుస్తున్నవాడు తర్వాత గెలవబోడే ఉంటాడు. కాబట్టి వాడు వీడిని అడిగితే నువ్వు ఇంతకుముందు ఏం చేసావు, నువ్వు ఇంతకుముందు ఏం చేసావు వాళ్ళు వాళ్ళు కొట్టుకుంటారు. కానీ ఇద్దరు కలిసి జనాలకు ఏం మోసం చేస్తున్నారు, జనాలకు ఏం చేయాలి, వాళ్ళు ఏం చేస్తున్నారు, ఎంత మోసం చేస్తున్నారు, వాళ్ళకు ప్రత్యామ్నాయం అనేది లేదా అన్న విషయము వాళ్ళు కానీ జనాలు కానీ ఆలోచించుకోవడం పోతుంది. ఇప్పుడు వాళ్ళ గురించే ఇంకొకటి, ఇలా ఈ రోజుల్లో నేతలు ఎలా అయిపోయారంటే, ఈ రాజ్యాంగ వ్యవస్థలో, భారతీయ ప్రజాస్వామ్య వ్యవస్థలో నేతలు ఎలా అయిపోయారనే దాన్ని బట్టి ఒక ఈ మానవ సంబంధాల్లో మనిషికి ఎలాంటి ప్రభావం చూపెడతాయి మానవ సంబంధాలు అంటే ప్రతి రంగం నుంచి కూడా ప్రభావం అనేది ఉంటుంది. అలాగా రాజకీయ రంగం వల్ల కలిగే ప్రభావాల గురించి మాట్లాడుకుంటూ రాజకీయ నేతలు ఎలా దరిద్రులు అయిపోయారో ఒక పద్యం రాశాను. హృదయము లేదు నేతలకు, ఉష్ణము లేదు నరాన ఇంతయు. వాళ్ళకు హృదయము లేదు, వాళ్ళకు గుండె అనేది లేదు అసలు. హృదయము లేదు నేతలకు, గుండుంటే అట్లుంటారా? గుండుంటే 5 ఏళ్ళు మోసం చేసి తినాలి, బతకాలి, నా కొడుకును పెంచుకోవాలి, నా మనవల్ని పెంచుకోవాలి అని బతుకుతారా ఎవడన్నా మనిషి ఉన్నాడు? గుండె ఉండదు లేదు వాళ్ళకి. ఉష్ణము లేదు నరాన ఇంతయు, శరీరంలో వేడి ఉండాలి. ఎవడన్నా తిడితే అరే నన్ను తిట్టిడుగా అని కొంచెం వేడి కలగాలి, కొంచెం అదే అనేది ఉండాలి, బుద్ధి అనేది ఉండాలి, కొంచెం వేడి అనేది ఉండాలి. ఉష్ణము లేదు నరాన ఇంతయు, నరాలలో ఇంత ఉష్ణం కూడా లేదు, ఇంత వేడి కూడా లేదు. ఎందుకంటే ఎన్ని తిడతారండి, ఎన్ని మాటలు, ఒక్క మాట ఒక్క మాట తిడితేనే మనము రోజంతా బాధపడతామే. అయ్యో నన్ను ఇలా తిట్టిండు, నేను ఏం తప్పు చేశానో, నా తప్పు లేకుండా తిట్టిన ఎంత బాధపడతానే. మరి రాజకీయ నాయకుడి గురించి పక్క పార్టీ వాడు కానీ ప్రజలు కానీ బాధపడ్డోడు కానీ అన్ని తిట్లు తిట్టినప్పుడు వాడు ఎలా బతుకుతున్నాడు? ఒక సామాన్యుని నన్ను తిట్టు తిడితే తర్వాత రోజే వాడు ఆత్మహత్య చేసుకొని చచ్చిపోతాడు, లేదా వాడు నెత్తి గోడ కొట్టుకుంటాడు, ఇంకా వాడి బాధను వెలిబుస్తాడు. మరి ఇన్ని తిట్లు తిడుతున్న రాజకీయ నాయకులు అంత హాయిగా ఎలా బతుకుతున్నారంటే వాళ్ళకు ఉష్ణం లేదు, నరాల్లో ఇంత ఉష్ణం కూడా లేదు, ఇంత వేడి కూడా లేదు. ఉదకము నిండి వాతముతో ఉప్పిన ఎండ పిశాచి బుర్రలు. ఉదకం అంటే నీరు, మొత్తము వాళ్ళ బుర్రల నిండా నీరు నిండిపోయింది. బుర్రల నిండా నీరు నిండిపోయి వాళ్ళకి ఏం లేదు, ఇక మొత్తం నిండా నీరు ఉంది కాబట్టి వాళ్ళకు బయట జనాలు చెప్పేది ఏం వినబడలేదు, వాళ్ళు ఏం ఆలోచించడానికి కూడా లేకుండా అయిపోయింది. నెత్తి ఖాళీ ఉన్నప్పుడు, నెత్తిలో మన స్పేస్ ఉన్నప్పుడు ఆలోచనలు రావడానికి పోవడానికి ఆస్కారం ఉంటుంది. వాళ్ళ నెత్తి మొత్తం ఉదకం నిండిపోయి వాతముతో ఉబ్బిన ఎంట పిశాచి బుర్రలు, ఈ పిశాచాల బుర్రలు వాతం బట్టి మొత్తం వాసిపోయి బుర్ర మొత్తం నీళ్ళతో నిండిపోయి వాళ్ళకు ఆలోచన లేకుండా అయిపోయింది. సదురుడు తప్ప సంఘముకు సాయము కారు దరిద్రులెందుకో. ఇక వీళ్ళకు ఎన్ని తిట్టినా అయింది కానీ పోనీ నేను తిడుతున్నా అబద్ధం అనుకుంటే చదురుడు తప్ప సంఘముకు ఎవడు అధికారం రాని ఎంత చదువుకుందాము ఎంత దాచిపెట్టుకుందామని తప్పిస్తే సంఘముకు సాయము కారు దరిద్రులెందుకో. ఈ దరిద్రులు, ఈ దరిద్రలు సంఘానికి సహాయం చేద్దాము అన్న ఉద్దేశం ఎందుకు ఉండదు వీరికి? ఎందుకు బాగు చేయరు సమాజాన్ని? 75 ఏళ్ళకెళ్ళి రాజ్యాంగం, 75 ఏళ్ళకెళ్ళి ప్రజాస్వామ్యం ఉన్నాము. ఒక రోడ్డు లేదు, ఒక స్కూల్ లేదు, ఒక కాలేజీ లేదు, కాలేజీలో తిండి లేదు, ఇక్కడ చూడు అవినీతి, అన్యాయం అన్ని కారణం ఎవరండి? ఇంటి పెద్ద, ఇంటి తండ్రి చక్కగా ఉన్నప్పుడు అన్ని సరిగ్గా ఉంటాయి. ఇంటి పెద్ద దరిద్రంగా ఉన్నప్పుడు ఎవడేం చేస్తాడు? సదురుడు తప్ప సంఘముకు సాయము కారు దరిద్రులెందుకో. ఈ దరిద్రులు ఎంతసేపు చదువుకుందామని తప్పిస్తే జనానికి సాయం కారు. ఉదయము లేదు దేశముకు ఉజ్వల పోరు నినాదమవ్వుడి. మీరు ఈ జనాలందరూ కలిసి ఉజ్వలమైన పోరు చేసేదాకా ఈ దేశానికి ఉదయం అనేదే లేదు. ఈ దేశం ఎప్పుడు చీకటిలో మగ్గిపోవాల్సిందే. ఎందుకంటే అట్లాంటి దరిద్రులు, హృదయము లేని నేతలు తయారయ్యారు, ఉష్ణము లేని నరాలున్న నేతలు తయారయ్యారు, మెదడులో ఉదకము నిండిన నేతలు తయారయ్యారు. చదురుడు తప్ప సంఘానికి సహాయం చేద్దామన్న ఆలోచన కానీ బుద్ధి కానీ జ్ఞానం కానీ లేని నేతలు తయారయ్యారు. కాబట్టి ఇలాంటి దరిద్రుల నుంచి ఈ దేశాన్ని కాపాడాలంటే నిజంగానే హృదయం ఉన్న మనుషులు, ఉష్ణము శరీరంలో నరాలకు ఉష్ణమున్న మనుషులు, మెదడులో ఉదకము నిండని మనుషులు, చదురుడు అన్న ముచ్చట మర్చిపోయి సంఘానికి సేవ చేయాలి అనుకున్న మనుషులు మాత్రమే ఉజ్వల పోరు ప్రారంభించాలి. ఈరోజు పోరాట సంఘాలు కూడా ఎలా అయిపోయాయంటే, పోరాట సంఘాలు కూడా బయట పోరాటం చేసి లోపల పోయి మాట్లాడుకొని వాళ్ళ కమిషన్ సంఘాలు అయిపోయాయి. పోరాట సంఘాలు సరిగ్గా ఉంటే 75 ఏళ్ళకి దేశం ఇప్పుడు బాగుపడేది. ఈ నేతలు అన్నది పోరాట సంఘాల నేతలకు కూడా వర్తిస్తుందండి. వాళ్ళేం పతితులు కాదు, వాళ్ళేం పుణ్యాత్ములు కాదు, వాళ్ళేం మహానుభావులు కాదు, వారేం దేశాన్ని ఉద్ధరించిన వారు కూడా కాదు. వారే నిజంగా సరే ఉంటే ప్రత్యామ్నాయం కనిపెట్టడానికి 75 ఏళ్ళు అవసరం లేదండి. 75 ఏళ్ళకెళ్ళి ప్రత్యామ్నాయం కోసం ఎతికే ఎదవ అంటూ ఎవడు ఉండడండి. ఈ రోజు, 2 రోజులు, 3 రోజులు కాబట్టి 6 నెలలు, ఏడాదిలో సమస్య వచ్చేస్తుంది. ప్రత్యామ్నాయం నిజంగా నువ్వు ఆలోచించినట్లయితే ప్రత్యామ్నాయ రాజకీయం గురించి కానీ, ప్రత్యామ్నాయ ప్రజాస్వామ్యం గురించి కానీ, ప్రత్యామ్నాయ ఆలోచనల గురించి కానీ నీకు నిజంగా మనస్ఫూర్తిగా నీకు ఆలోచన ఉన్నట్లయితే నువ్వు ప్రతిపాదన చేసి ఆచరణలో పెట్టడానికి నీకు 6 నెలల నుంచి ఏడాది వరకు సమయం కన్నా ఎక్కువ అవసరం లేదు. మరి ఇన్నేళ్ళకెళ్ళి ప్రజా పోరాటాలు, ప్రజా సంఘాలు, ప్రజా లొట్టపీసులు అనుకుంటూ ఇన్నేళ్ళ పోరాటం చేసినా సరే వారు సాధించి పీకి పెట్టింది ఏమీ లేదు అంటే ఆయా నేతల్లో కూడా మెదడులో వాళ్ళ నేతల్లో కూడా హృదయం అన్నది లేదు, నరాల్లో ఉష్ణము లేదు, మెదడు ఉదకంతో నిండిపోయింది. చదురుడు తప్ప సంఘానికి సేవ చేద్దామన్న సోయి ఆయా నేతల్లో లేదు. కాబట్టి ఈ భారతదేశము ఇప్పటికీ కూడా దరిద్రంలో కొట్టుమిట్టాడుతూ బాధపడుతుంది. ఈ దేశానికి భాగ్యోదయం కలగాలంటే ప్రతి పౌరుడు, హృదయం ఉన్న ప్రతి పౌరుడు, ఉదకం మెదడులో ఉదకం లేని ప్రతి పౌరుడు, నరనరాన ఉష్ణమున్న ప్రతి పౌరుడు దేశ శ్రేయస్సు కోసం ఆలోచన చేసి సంఘ బాగు కోసం నడుం కట్టి ముందుకు రావాలి. వచ్చే రోజు వస్తుంది, భారతదేశం బాగుపడుతుందని నేను మనసారా కోరుకుంటూ ఆ దేవుణ్ణి ప్రార్థిస్తూ ఈ రోజుకు ఈ పద్యాన్ని ముగిస్తున్నానండి. మిగిలిన పద్యాలు మనము ఇంకో ఎపిసోడ్లో చెప్పుకుందాం. Thank you very much. జై హింద్. వస్తుంది మనం. అవ్వా. ఓ రాధిక, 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 రాధిక. ధన్యవాదాలు, ధన్యవాదాలు. పని చేస్తున్నారా? ఛార్జింగ్ అయిపోయింది.
బాయ్ ఫ్రెండ్స్, లైక్ కొట్టిన ప్రతి ఒక్కరికి thank you.